కాలం ఎవ్వరినీ విడిచిపెట్టదు, అందరి దోలా తీరుస్తుంది. ఈ డైలాగ్ ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్. ఆయన ఏ సందర్భంలో ఎవరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారో కానీ ఇది పచ్చి నిజంగా కూడా కొన్ని సందర్భాల్లో రుజువుతుంటుంది. గతంలో ఏదైతే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన వేసిన అడుగులు కానీ, భారతీయ జనతా పార్టీతో ఆయన చేసిన స్నేహం కానీ ఈరోజు ఎస్టాబ్లిష్ అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తను ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకుంటున్నాను, ఆ పదవిని తన కుమారుడు కేటీ రామారావుకు అప్పగించాలి, ఈ క్రమంలో ప్రధానిగా తమరి సహాయ సహకారాలు అందించాలి, మీ చూపు ఉండాలి రాష్ట్రం మీద అని ఏదైతే గతంలో కేసీఆర్ ప్రధాని దగ్గర వాపోయారో అదే అంశాన్ని ఈరోజు నిండు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించిన సందర్భం. ఈ వ్యాఖ్యల ద్వారా భారతీయ జనతా పార్టీతోని బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళింది, ఎంత స్నేహపూర్వకంగా అడుగులు వేసింది అనే అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేశారు. ఇది 100కి 1000% బీఆర్ఎస్ పార్టీ అంతర్గత వ్యవహారం అయినప్పటికీ కూడా ఈ విషయాన్ని ప్రధానమంత్రి దగ్గర చర్చించి ఆయన ఆశీస్సులు తీసుకునే ప్రయత్నం కేసీఆర్ చేశారా లేదా అనే ఒక సూటి ప్రశ్నను కూడా సభ ద్వారా సంధించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేశారు. గతంలో మనం చూసాం, మోడీని కలిసినప్పుడు ఈ అంశాలన్నీ కూడా గతంలో వెలుగులోకి వచ్చాయి. స్వయంగా ఈ విషయాన్ని దేశ ప్రధాని మోడీయే బాహ్య ప్రపంచానికి చెప్పుకొచ్చిన పరిస్థితి. ఆయన ఏ సందర్భంలో తనని కలిశారు, ఏ ప్రపోజల్, ఏ ప్రతిపాదన తన ముందుకు తీసుకొచ్చారు అనే అంశాన్ని స్వయంగా మోడీయే బాహ్య ప్రపంచానికి చెప్పుకొచ్చిన పరిస్థితి. ఇందులో అబద్ధం ఏమైనా ఉందా, ఇది వాస్తవం కాదా అనే అంశాన్ని ఇటు రేవంత్ రెడ్డి సభ ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. అంటే భారతీయ జనతా పార్టీతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తుంది కాంగ్రెస్ పార్టీయే, బీఆర్ఎస్ పార్టీ కాదు అనే అంశాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎప్పుడైతే చెప్పుకొస్తున్నారో దానికి కౌంటర్గా ఈరోజు రేవంత్ రెడ్డి నిండు శాసనసభలో ఈ విషయాన్ని ఉదాహరించిన పరిస్థితి కనిపిస్తోంది. గతంలో ఇదే వ్యవహారం పట్ల రేవంత్ రెడ్డి స్పందించారు, కానీ దాన్ని బీఆర్ఎస్ నాయకులు కొట్టిపారేసిన సందర్భం. కానీ ఇప్పుడు శాసనసభలో ఇదే అంశాన్ని ప్రస్తావించేసరికి ఇక ప్రతిపక్ష పార్టీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆత్మరక్షణలో పడిన సందర్భం. ఎందుకంటే ఇదే ఎపిసోడ్ పట్ల, పర్టికులర్ ఇదే అంశం పట్ల దేశ ప్రధాని స్వయంగా ప్రస్తావించడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇక బీఆర్ఎస్కి బీజేపీకి ఉన్న మైత్రి బంధాన్ని ఎంత తీవ్రంగా ఉంది, ఎంత దృఢంగా ఉందో చెప్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేసిన సందర్భం ఈరోజు కనిపిస్తోంది. ఇక దీని పట్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారు అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది.